KK9 న్యూస్కి స్వాగతం. అన్నారం దర్గాలో తలనీలాల మాయంపై విచారణ షురు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ యాకూబ్ బాబా దర్గాలో భక్తులు సమర్పించే తలనీలాలు మాయమవుతున్నట్లు వచ్చిన కథనాలు, కొందరు గ్రామస్తుల ఫిర్యాదుపై స్పందించిన జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి విచారణ చేపట్టిన నివేదిక సమర్పించాలి అని జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి ద్వారా వక్ఫ్ బోర్డు ఆఫీసర్ను ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మేరకు మంగళవారం జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి టి రమేష్ అన్నారం షరీఫ్ దర్గాలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా 2022-23 ఆర్థిక సంవత్సరంలో తలనీలాలకు 28 లక్షల వేలం జరగగా, 2023 నుండి 24లో వేలం నిర్వహించకుండా 7 లక్షల వక్ఫ్ బోర్డుకు జమ చేశారని, తలనీలాలు మాయం చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలి అని కొందరు గ్రామస్తులు విచారణ అధికారికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ రియాజ్, వక్ఫ్ బోర్డు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అండి. అన్నారం షరీఫ్ దర్గా దగ్గర తలనీలాల మీద కొంత పేపర్లో వచ్చిన కథనం పైన గౌరవ కలెక్టర్ గారు ఈరోజు అన్నారం షరీఫ్ దర్గాను విజిట్ చేసి అక్కడ ఉన్న రిమార్క్స్ని సబ్మిట్ చేయమని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ అన్నారం షరీఫ్ దర్గాను సందర్శించి అసలు దీనికి సంబంధించి రిపోర్టు తయారు చేయడం జరుగుతుంది. చూసి నేను ప్రాథమిక విచారణ ఇచ్చి మళ్ళీ వక్ఫ్ బోర్డు నుంచి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారు. ప్రాథమికంగా నాకు ఇచ్చిన సమాచారం ప్రకారం మేడం గారికి నేను ఇవ్వడం జరుగుతుంది.
ఎవరికి అమ్మిర్రు చెప్పండి. మీరు సరుకును 5 లక్షల రూపాయలు జమ చేసిన సరుకును ఎవరికి అమ్మిర్రు?
చైర్మన్ గారు, వక్ఫ్ బోర్డు హైదరాబాద్ చైర్మన్ గారు ఆదేశాలు ఇచ్చిళ్ళు.
ఏమని ఇచ్చిళ్ళు?
ఎవరో నల్గొండ వాళ్ళు ఎవరు ఉన్నారట, వాళ్ళకి అప్పచెప్పిళ్ళు. వాళ్ళ అమౌంట్ పేమెంట్ అక్కడే చేస్తే సరుకు ఏమంటే ఇక్కడ ఇచ్చినాం.
ఎవరు ఆధీనంలో అమ్మిళ్ళు?
పేమెంట్ ఎట్లా చేశారు?
ఆధీనంలో లేదు, ఎవరైతే ఉన్నారో నేను అమ్ముకోలేదు.
నువ్వే అమ్ముకున్నావు. నువ్వు చాటుగా రాత్రి రాత్రి అమ్ముకున్నావు.
నీ ఇప్పుడు అడిగిన దానికి సమాధానం.
ఆ వ్యక్తి పేరు చెప్పండి. ఆ వ్యక్తి పేరు చెప్పండి.
నల్గొండ వ్యక్తి ఒక ఆయన సుబ్బారావు అని చెప్పి సార్ దగ్గర పోతే సార్ చెప్తే
గవర్నమెంట్ సొమ్ము అండి, మీరు ఓపెన్ టెండర్
అసలు కథాకు వాళ్ళ పేరు సార్.
డాక్టర్ రమేష్ అండి, జిల్లా అల్పసంఖ్యాక సంక్షేమ అధికారి, జిల్లా డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్. ఈరోజు పత్రికలో వచ్చిన కథనం అన్నారం షరీఫ్ లోపల తలనీలాలు మాయము అనే దాని శీర్షికన గౌరవ ఆనరబుల్ కలెక్టర్ వరంగల్ గారి ఆదేశానుసారము దానికి అన్నారం షరీఫ్ దర్గాను సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా అసలు ఎప్పటి వరకు టెండర్ జరిగినాయి, అసలు టెండర్స్ ఎందుకు కాల్ఫర్ చేయట్లేదని ఆ సదరు ఇన్స్పెక్టర్, వర్క్ ఇన్స్పెక్టర్ గారిని కూడా విచారించడం జరిగింది. సో మనకు 2022, 22, 23 వరకే టెండర్ జరిగినాయి. తర్వాత టెండర్ జరగలేదు. దానికి గల కారణాలను కూడా అతనికి షోకాజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకు మరి మీరు ఇప్పటివరకు జరపలేదు, వివరంగా రికార్డ్స్ కూడా తెమ్మని జరిగింది. ఇప్పటివరకు ఏ రికార్డ్ సబ్మిట్ చేయలేదు. సో మనకు కూడా ఆడ పోయిన విచారణ జరిగిందంటే అక్కడ మనకు ఈ హెయిర్ ఎంట్రుకలకు సంబంధించి కూడా రూమ్లో భద్రపరిచి తాళం వేస్తున్నారు. కాకపోతే అందులో మనకి 4-5 కేస్ వరకు కనిపించినాయి. మరి మిగతా ఈ 1 ఇయర్ నుంచి ఏమైంది, దానికి సంబంధించిన రికార్డ్స్ చూపించమని అడిగాము. రికార్డ్స్ అయితే అక్కడ అందుబాటులో లేవు వాళ్ళ దగ్గర. సో ప్రాథమిక విచారణ చేసి ఇప్పుడు రావడం జరిగింది.
గ్రామస్తులు ఆరోపిస్తున్నారు సార్, ఇది అంటే చాలా గ్యాంబ్లింగ్ జరిగింది.
అదే గ్రామస్తులు కూడా అక్కడ మన మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు కూడా, అక్కడ ప్రజలు కూడా కొంతమంది ఏంది మరి ఇన్ని రోజుల నుంచి జరుగుతుంది, వాళ్ళు ఎందుకు టెండర్ కాల్ చేయలేదు, మరి ఇవి అయినా ఏంది అని అడుగుతున్నారు. సో దానికి కూడా మేము రికార్డ్ అనేది తెమ్మన్నారు సార్. ఎన్ని రోజుకి ఎంత వచ్చింది, మరి ఎక్కడ తీశారు, ఎక్కడ ఇచ్చారని మాకు ఏ రికార్డ్ ఎవిడెన్స్ రాలేదు. ఫస్ట్ ఆ రికార్డ్ తీసుకురామని చెప్పి అది ఇచ్చినాక మనకి ఎంత అయిందో మనం క్లియర్గా చెప్పగలుగుతాం.
మీకు తలనీలాలు ఏమైనా కనిపించిందా సార్? మీకు ఏమైనా చూపించారా?
అది చూపించారు, అది ఒక రూమ్లో భద్రపరిచి చూపించారు. అంటే ఒక 4 కేస్ అంత వరకు ఉంటుంది. అంటే చిన్న చిన్న మూటలలో 20, 25 మూటలు ఉన్నాయి చిన్నవి, అవి కూడా ఫోటో తీసుకోవడం జరిగింది. సో దీనికి పూర్తి నివేదిక వాళ్ళు రిపోర్ట్ మళ్ళీ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది.
రియాజు, స్థానిక ఒక వ్యక్తి ఇద్దరు కలిసి నైట్ నైట్ తీసుకెళ్ళిండని ఆరోపిస్తున్నారు గ్రామస్తులు.
ఆరోపిస్తున్న మనకి ఇలా ఫీల్డ్ ఇవాళ పోయినాం కదా, మరి అది జరిగింది ఎట్లా అనేది మనం పూర్తి విషయాన్ని ఎప్పుడు రోజులు చేయలేం కదా. వాళ్ళు ప్రజలైతే ఆరోపించారు నైట్ నైట్ తరలిస్తున్నారు అని అంటే మనకు మళ్ళీ కలిశారు అన్నారు. కానీ మనకి మరి ఎవిడెన్స్ అయితే నాకు చూడలేదు. మనం అక్కడ మనం ప్రజెంట్ అయితే మనం పోయింది చూసి ఫిజికల్గా ఎట్లా జరిగింది అనేది మరి ముందు ముందు తెలుస్తుంది.
ఓకే.